ఓం శాంతి. ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అవ్యక్త మురళి ఆధారంతో ఖాతాను జమ చేసుకొని అఖండ మహాదానిగా కండి. ఈ యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను ఒక ప్రకాశిస్తున్న ఆత్మను. ఈ దేహం నుంచి అతీతంగా అయి వతనంలో బాప్ దాదా దగ్గర చేరుకున్నాను. బాప్ దాదా చాలా ప్రేమగా నన్ను ఆహ్వానిస్తున్నారు. వతనంలో బాప్ దాదా జగదంబ మాను నా కోసం ఎమర్జ్ చేశారు. ఈశ్వరీయ పాలన యొక్క అలౌకిక అనుభవం ప్రాప్తవుతుంది. నేను అతి భాగ్యవాన్ ఆత్మను. నేను బాప్ దాదా యొక్క యోగి బిడ్డను. నిరంతరం యోగంలో ఉంటున్నాను. యోగం యొక్క రిజల్ట్ నాలో కనిపిస్తుంది. నా మాటలు మరియు నడవడిక సదా యోగయుక్తంగా మరియు యుక్తియుక్తంగా ఉన్నాయి. యోగంతో సదా నా ఖాతా జమ అవుతుంది. నేను మంచి రీతిలో సేవ చేసే ఆత్మను. నేను సేవలో సదా సంతుష్టంగా ఉన్నాను. హృదయంలో సంతుష్టత అలను అనుభూతి చెందుతున్నాను. ఇంకా సర్వులను సంతుష్టం చేస్తున్నాను. నాకు సర్వుల హృదయాల నుంచి దీవెనలు ప్రాప్తిస్తున్నాయి.
చేస్తూ చేయించేవారు బాబా, అనుభవం చేయించేవారు కూడా బాబా. నేను నిమిత్త భావము మరియు నిర్మాణ భావముతో సేవ చేసే సేవాధారిని. నా హృదయంలో నాది అన్నదానికి స్థానమే లేదు. నన్ను బాప్ దాదా నడిపిస్తున్నారు. వారి ఆజ్ఞానుసారంగానే ప్రతి అడుగును నడిపిస్తున్నాను. బాధ్యత చేయించేవారైన బాబాది. విధిపూర్వకంగా సేవ చేస్తున్నాను కాబట్టే ఒక్క సెకండ్లో అనేక గంటల జమా ఖాతా జమ అవుతుంది. సమయం, సంకల్పం, సేవ, సంబంధ సంపర్కాల్లో స్నేహం, సంతుష్టత ద్వారా సదా జమ చేసుకునే అటెన్షన్ ఉంచుకుంటున్నాను. చేయించేవారు బాబా నాతోనే ఉన్నారు. అందుకే నా మనసంతా సదా తేలిగ్గా ఉంటుంది, ఆత్మిక గులాబీ వలె. నేను అఖండ మహాదానిని. మనస్తో శక్తుల దానం చేస్తున్నాను. వాచాతో జ్ఞానదానం చేస్తున్నాను. కర్మలతో గుణాల దానం చేస్తున్నాను. ఒక దృశ్యాన్ని ఎదురుగా అనుభవం చేస్తున్నాను. శివబాబా యొక్క తేజోమయమైన కిరణాలు నాపై పడుతున్నాయి. ఆ దివ్య గోల్డెన్ కిరణాల మధ్యలో ఉన్నాను. ఆ గోల్డెన్ కిరణాలు నా నుంచి వెలువడుతున్నాయి. మొత్తం విశ్వమంతా వ్యాపిస్తున్నాయి.
అందరిలో జ్ఞానము, శక్తులు, గుణాల కిరణాలు నిండుతున్నాయి. అందరినీ సంతుష్టం చేస్తున్నాను. అందరినీ శక్తివంతం చేస్తున్నాను. నేను మాస్టర్ బ్రహ్మాను. నాలో జ్ఞానం ప్రాక్టికల్గా కనిపిస్తుంది. ఏం జరిగినా కానీ, ఎవరు ఎంత అవగుణాలు కలిగి ఉన్నా కానీ, నేను మాత్రం నా జీవితం ద్వారా, కర్మల ద్వారా, సంపర్కం ద్వారా గుణాల దానం చేస్తాను. దీంట్లో నేను కేవలం కేవలం బాప్దాదానే చూస్తాను. ఎవరు చేసినా చేయకపోయినా నేనైతే గుణాల దానమే చేస్తాను. బ్రహ్మ తండ్రి సమానంగా నేను అర్జున్, అఖండ్, అటల్ గుణదాని. తండ్రి సమానంగా ధైర్యము, ఉల్లాస ఉత్సాహాలతో ఉన్న సర్వులకి జతలో ఉన్నాను. అందరినీ ముందుకు తీసుకెళ్లే విశాల హృదయం కలిగి ఉన్నాను. చిన్నవారికి ప్రేమ, పెద్దవారికి గౌరవం ఇస్తున్నాను. సంతుష్టత, ఆత్మిక గులాబీ యొక్క సుగంధాన్ని వ్యాపింపచేసే ఇష్టదేవిని, అఖండ మహాదానిని. ఓం శాంతి శాంతి శాంతి.